mithuna రాశి. ఈ రాశి వారికి చక్కని విజయం సాధిస్తారు. అనుకున్నటువంటి కార్యాలు నేడు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. వీరు చే పట్టుదలతో ఏదైనా కార్యాన్ని శ్రమించైనా కానీ అనుకున్నది అనుకున్నట్టుగా సాధించడానికి ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు. కుటుంబంలో తనదే పై చేయి వచ్చేటట్టుగా ప్రయత్నాలు ముమ్మరంగా సాగిస్తూ ఉంటారు. అలాగే ఉద్యోగస్తుల్లో, వ్యాపారస్తుల్లో ఇరువురిలో కూడాను పట్టుదలతో అనుకున్నటువంటి కార్యాలు సాధించడం, ఆర్థిక పురోభివృద్ధి సాధించడం, ఉద్యోగస్తులకేమో ఉద్యోగ అభివృద్ధి కొరకు బాటలు సుగమం అవడం అనేటువంటివి ఏర్పడతాయి. మిగతా అన్నీ కూడా శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.